ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ కొత్త యాక్టును ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వము అమలులోకి తెచ్చింది. ఈ యాక్ట్ వల్ల ఇది ప్రజా వ్యతిరేకమైన యాక్టు, ప్రజలకందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. ఈ యాక్ట్ వల్ల మన యొక్క హక్కులను హరించే యాక్టు, అదేవిధంగా ఇది భూ కబ్జాదారులకు అనుకూలమైన యాక్టు. అదేవిధంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్న తహసీల్దారు, ఆర్డీఓ మరియు కలెక్టర్, జాయింట్ కలెక్టరు వీళ్లకు న్యాయ పరిజ్ఞానం లేదు. ఈ యాక్ట్ రూపొందించేటప్పుడు వాళ్లకు న్యాయ పరిధిలోని అధికారాలు ఇచ్చినారు. వాళ్లకు న్యాయ అధికారాలు ఇవ్వడము అన్యాయము. అదేవిధంగా ఇంతకుముందు కూడా ఇటువంటి యాక్టులో భూ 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 టైటిల్స్ టైటిల్ డీడ్స్ ఇచ్చేటప్పుడు కూడా ఆ టైటిల్ డీడ్స్ ఎంఆర్ఓలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అది రిజిస్ట్రేషన్ పరిధి కూడా వాళ్ళకి అధికారం ఇచ్చినారు. రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారము రిజిస్ట్రార్ ఆఫీసులు వెళ్ళిపోతాయి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న యాక్ట్, స్పెసిఫిక్ యాక్ట్ కూడా ఇది వ్యతిరేకమైన యాక్ట్. ఇది కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ కూడా వ్యతిరేకమైనది. మన యొక్క పౌరుల యొక్క హక్కులను హరించే యాక్ట్. కోర్టు పరిధిలోకి లేకుండా న్యాయస్థానాలకు ఏమన్నా మనకు సమస్యలు వస్తే ఈ యాక్ట్ నుంచి న్యాయస్థానానికి మనకు పోయే విధంగా కూడా ఈ యాక్ట్ నిరోధిస్తుంది. మనకు ఎలాంటి హక్కులు లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ యాక్ట్ను మేము న్యాయవాదులమంతా కూడా స్టేట్ లెవెల్లో, అంటే మన ఆంధ్రప్రదేశ్ లెవెల్లో కూడా అన్ని కోర్టు అన్ని కోర్టులో ఉన్న న్యాయవాదులు సంఘాలు కూడా ఈ యాక్ట్ ఈ యాక్ట్ను వ్యతిరేకిస్తున్నాము. ఈ యాక్ట్ను వెంటనే రద్దుపరచాలి. కానీ కోర్టుకు కూడా అధికారం ఇవ్వాలి. కోర్టు పరిధిలోకి ఏమైనా డిస్ప్యూట్స్ వస్తే ఈ కోర్టు మన ప్రజలకు కూడా అవకాశం కల్పించాలి. మళ్ళీ హైకోర్టుకు మాత్రమే పరిధి ఉంటే హైకోర్టుకు పోయే శక్తి ప్రజలకు లేదు. మన సామాన్య వ్యక్తులకు అన్యాయం జరిగే యాక్టు అందరికీ కాబట్టి ఈ యాక్ట్ను వెంటనే రద్దుపరచాలని చెప్పి కోరుతూ నాగభూషణ్ నాయుడు నా పేరు, కర్నూలు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్.
నా పేరు ఎంఆర్ కృష్ణ అడ్వకేట్ అండి. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన భూ హక్కుల చట్టం అనేది పైకి ఎంతో అందంగా కనబడుతున్నప్పటికీ ఈ యొక్క యాక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం మాత్రం నెరవేరేలాగా లేదు. యాక్చువల్లీ ఇది ఒక రకంగా భూ కబ్జాదారులకు ఆనవాలంగా మారుతున్న చట్టం ఇది. యాక్చువల్లీ దీంట్లో ఇప్పటి వరకు టైటిలింగ్ అధికారి ఏ హోదాతో పనిచేస్తారన్న విషయం ఎక్కడా చెప్పలేదు. అట్లే వచ్చేసి ఈ టైటిలింగ్ నిర్ణయించే అధికారం ఇంతవరకు మనకు ఏదైనా కానీ కోర్టు ద్వారానే జరుగుతూ ఉన్నింది. ఆ కోర్టు పరిధిని కూడా తప్పిస్తూ ఉన్నారు ఇక్కడ. అందుకని వారసత్వ వారసత్వ చట్టం కానీ ఇవి ఏవి కూడా నిర్వీర్యమైపోయే ప్రమాదంలో పడింది ఇప్పుడు. యాక్చువల్లీ ఏదైనా భూమికి సంబంధించి రికార్డు not only lands అనమాట, వ్యవసాయ భూములే కాదు, అలాగే ఇంటి పట్టాలు కూడా, ఇంటి పట్టాలకు సంబంధించి కానీ మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఇండ్లకు కానీ ఈ ఇలాంటి వాటికన్నిటికీ ఈ చట్టం పనిచేస్తా పనిచేయబోతా ఉంది. ఇది ఒక కొత్త వ్యవస్థలో వస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వం ఈ అనుమాన తెరలు, ప్రజల్లో ఉండే అనుమాన తెరలు ముఖ్యంగా తీసేయాల్సిన పరిస్థితి ఉంది. దీంట్లో వచ్చేసి ఈ యొక్క అపలేట్ అధికారిగా వచ్చేసి జాయింట్ కలెక్టర్ హోదా కలిగిన వ్యక్తిని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అసలు ఆ జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఎవరన్నా పెడితే కూడా దీంట్లో కొంతవరకు ఏమైనా న్యాయం జరుగుతుందేమో కానీ ఎప్పుడైతే ఆ కలెక్టర్ హోదా, జాయింట్ కలెక్టర్ హోదా కలిగిన వ్యక్తిని అపలేట్ ట్రిబ్యునల్కి ఏర్పాటు చేస్తారో ఆ మొత్తం వ్యవస్థ అంతా నిర్వీర్య నిర్వీర్యమైతే అవుతుంది. భూ హక్కులు కూడా కోల్పో కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడే అవినీతి ఎక్కువ ఉంది. రిజిస్ట్రేషన్ ఆఫీసెస్లో కానీ రెవెన్యూ ఆఫీసెస్లో కానీ అవినీతి ఎక్కువ ఉంది. ఇంకా ఎక్కువ అవినీతికి ఆస్కారం ఉండే చట్టంలాగా కనబడుతూ ఉంది. దీనివల్ల ఎవరికి ఏ ఎలాంటి లాభం కలుగుతూ ఉందో కూడా ప్రజలు ప్రజలకు ప్రభుత్వం పదే పదే దీంట్లో అనుమానాలు తొలగించాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. కాబట్టి అనుమానాలు తొలగించకుండా ఇట్లాంటి చట్టాన్ని ప్రవేశపెట్టడం అనేది రాజ్యాంగరీత్యా కూడా విరుద్ధం. కాబట్టి వెంటనే ఈ చట్టాన్ని అమలును ఆపివేసి ప్రజలకు ఉన్న అపోహలను తొలగించి కావాలంటే కొత్త వ్యవస్థను తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎంఆర్ కృష్ణ జీవో ఇప్పుడు ప్రవేశపెట్టిన జీవో వెంటనే రద్దుపరచాలి. అలాగే చట్టాల్లో నెసరీ అమెండ్మెంట్స్ ఏవైతే చేయాలనో చేసి ప్రజలకు అపోహలను తీర్చాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. రద్దుపరిచేసే వరకు మేము కర్నూలు న్యాయవాదుల సంఘం వ్యతిరేకిస్తూ ఉంది ఈ చట్టాన్ని చెప్పి అడ్వకేట్ మాజీ.
ఇవాళ మేము న్యాయవాదులుగా రోడ్ల మీద వచ్చాం, దీక్షలు చేస్తున్నాం. నిజంగా ఇది ఏదో న్యాయవాదులకు సంబంధించింది అనుకుంటే పొరపాటు. ఇది న్యాయవాదుల, ఎందుకంటే సమాజంలో స్టేక్ హోల్డర్గా ముందున్నాం కాబట్టి మేధావులుగా A P land titling act twenty seven ఏం చెప్తా ఉందంటే జ్యూడిక్షన్ ఆఫ్ సివిల్ కోర్ట్స్ తీసేశారు. జ్యూడిక్షన్ ఆఫ్ సివిల్ కోర్ట్స్ తీసేయడం వల్ల దీంట్లో ఉండే టైటిలింగ్ యాక్ట్ లో గతంలో సుప్రీంకోర్టు ప్రధానంగా ఒక తీర్పు చెప్తా ఉంది. ఈ తీర్పు ఏం స్పష్టంగా ఉందంటే ఎప్పుడూ కూడా ఏ కేసులో కూడా రెవెన్యూ చట్టాల్లో కానీ లేదా ల్యాండ్ విషయంలో రెవెన్యూ అధికారాలు పరిమితం కావు, రెవెన్యూ అధికారాలతో ఏది కూడా నిర్ణయం చేయకూడదు, రెవెన్యూ అధికారాలు కేవలం అవి రాజకీయ అధికారాలు అయితే కాబట్టి అది జ్యుడిషియల్ కోర్టులే నిర్ణయించాలని అని చెప్పాలని మేము చెప్తా ఉన్నాం.
సీనియర్ న్యాయవాది జయరాజ్ సార్ గారు దీక్షలు కూర్చున్నారని చెప్పి
ఆ జ్యుడిషియల్ జ్యుడిషియల్కు ఉన్నటువంటి అవకాశాన్ని తీసేశారు.
దీక్షలో కూర్చున్న
Twenty seven twenty seven act ప్రకారం జ్యుడిషియల్ పవర్స్ తీసేసి రెవెన్యూ అధికారులు కట్టబెట్టారు. మేము అనేదంటే రెవెన్యూ అధికారులకు ఇస్తే ఇవ్వని, కానీ రెవెన్యూ అధికారులు ఎమ్మెల్యేకో మంత్రికో ఏ అధికారికో ఏ అధికార పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా చేస్తారు. సామాన్యులకు నష్టం జరుగుతుంది, లేదా సామాన్యులు హైకోర్టు పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే అపిలేట్ అధికారి పైన హైకోర్టు పెట్టారు కాబట్టి. అంటే కిందనే ఆర్డీఓ కాడనే, జాయింట్ కలెక్టర్ కాడనే, అపిలేట్ అధికారి కాడనే వీళ్ళన్ని కేసులు అన్యాయం అవుతాయి. ఎవరైతే న్యాయంగా తరతర భూముల్లో వాళ్ళంతా సామాన్యులంతా కోల్పోతారు, వాళ్ళంతా అన్యాయం అవుతారని జ్యుడిషియల్ అధికారాలు లేవు కాబట్టి కోర్టుకు రాలేకపోతారు. కాబట్టి మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, జ్యుడిషియల్ అధికారాలు కోర్టు పరిధికి ఇవ్వమని, కోర్టు పరిధిని కంటిన్యూ చేయమని, ఒకవేళ ఉంటే మీరు ఏమన్నా నిర్ణయాలు చేయండి, ఆర్ఓఆర్ ప్రకారం చేస్తున్నారు అలాగే చేయండి. కానీ కోర్టు అధికారాలు దీంట్లో పెట్టి తీయాలి, జీవో నంబర్ ఐదు వందల పన్నెండు తొలగించాలని, ఈ కోర్టు అధికారాలను తీసేయడం వల్ల ప్రజలకు అన్యాయం జరుగుతుందని మేము స్పష్టంగా చెప్తున్నాం. న్యాయవాదులకు మాత్రం కాదు ఇది, కేవలం న్యాయవాదులకు కలెక్టర్తోనో ఆర్డీఓతోనో మేము ఆడ కూడా ఆర్గ్యూ చేస్తాం. అది కాదే, అది రాజకీయ పార్టీలు ఉన్నటువంటి రోజుల్లో ఆ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ డిఆర్ఓ కానీ జాయింట్ కలెక్టర్ వాళ్ళు అనుకూలంగా తీర్పులు ఇస్తే రాబోయే ప్రజలకు అన్యాయం జరుగుతుందని, ఇది సామాన్యులకు తీవ్ర అన్యాయం జరిగే చట్టం అని చెప్తున్నాం. కాబట్టి వెంటనే రద్దు చేసి జీవో నంబర్ ఐదు వందల పది రద్దు చేసి అంతకుముందు ఎలా ఉందో అలాగే కంటిన్యూ చేయడమా లేదా జీవో రద్దు చేసి చట్టాన్ని రద్దు చేయడమా చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. నా పేరు కే ఓంకార్, కర్నూలు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, joint action committee co convener.